రెండు వేల ఆరు Karnataka versus Delhi Ranji trophy match జరుగుతుంది. దాదాపు ఈ మ్యాచ్ ఓడిపోయే స్థితిలో ఉంది. ఢిల్లీని ఎలా అయినా గెలిపించాలని పద్దెనిమిదేళ్ల కుర్రోడు క్రీజ్లోకి అడుగుపెట్టాడు. ఆ రోజు అతను నలభై పరుగులు చేశాడు. ఇక తరువాత రోజు ఎలా అయినా ఇంకాస్త బాగా ఆడి తన జట్టుని గెలిపించాలని అనుకున్నాడు. మర్నాడు పొద్దున్న అత్యంత విషాదం జరిగింది. అది ఏమిటంటే విరాట్ కోహ్లీ తండ్రి చనిపోయాడు. ఆ బాధాకర స్థితిలో బాగా ఆలోచించాడు. ఇప్పుడు జట్టు నా మీద ఆధారపడి ఉంది. నేను ఎలాగైనా ఆడి తీరాలని అనుకున్నాడు. తన తండ్రి చనిపోయాడని తెలిసినా గ్రౌండ్లోనే ఏడుస్తూనే ఉండిపోయాడు కోహ్లీ. ఇంకాస్త కసిగా ఆడాడు. తొంభై పరుగులు చేసి తన జట్టు జట్టుని ఎట్టకేలకి గెలిపించాడు. కోహ్లీ పూర్తి పేరు Virat Kohli. Nineteen eighty eight fifth నవంబర్న జన్మించారు విరాట్ కోహ్లీ. కోహ్లీ ఫాదర్ పేరు ప్రేమ్ కోహ్లీ. అతను క్రిమినల్ లాయర్. కోహ్లీ మదర్ పేరు సరోజ్ కోహ్లీ, హౌస్ వైఫ్. వాళ్ళ అక్క పేరు భావన, వాళ్ళ అన్నయ్య పేరు వికాస్. కోహ్లీ మూడోవాడు. పంజాబీ జాతికి చెందిన కుటుంబం. అందరికన్నా చిన్నవాడు కాబట్టి విరాట్ కోహ్లీని ఖాళీ సమయంలో గల్లీలో క్రికెట్ ఆడేవాళ్ళు. ఢిల్లీలో విశాల్ భారతి పబ్లిక్ స్కూల్లో అభ్యసించాడు. ఒక నైన్ ఇయర్స్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఢిల్లీలో రాజ్ కుమార్ శర్మ కొత్త క్రికెట్ స్టేడియంలో జాయిన్ చేశారు. స్కూల్కి అండ్ క్రికెట్పై ఒక్కసారి హాజరు అయ్యేటప్పటికి క్రికెట్లో ఆడేందుకు సమయం దొరికేది కాదు. తొమ్మిదో తరగతి వరకు రెండు వేల రెండు పాలీ. ఆ తర్వాత రెండు వేల ఎనిమిది అండర్ నైన్టీన్ క్రికెట్ ప్రపంచ కప్లో మలేషియాలో జరిగిన రెండు వేల ఎనిమిది అండర్ నైన్టీన్ క్రికెట్ ప్రపంచ కప్లో విజయాన్ని సాధించిన భారత్ జట్టుకి కోహ్లీ సారథ్యం వహించాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేస్తూ వెస్టిండీస్ అండర్ నైన్టీన్తో ఆడిన మ్యాచ్లో సాధించిన వంద పరుగులతో సహా ఆరు మ్యాచ్ల్లో సగటును నలభై ఏడు పరుగులతో అతను మొత్తం రెండు వందల ముప్పై ఐదు పరుగులు సాధించాడు. ఆ టోర్నమెంట్ సమయంలో బౌలింగ్లో అతను చేసిన పలు యుక్తికరమైన మార్పులకు అతను ప్రశంసలు కూడా అందుకున్నాడు. అలాగే రెండు వేల తొమ్మిది ఎమర్జింగ్ ప్లేయర్స్ టోర్నమెంట్ ఆస్ట్రేలియాలో జరిగిన రెండు వేల తొమ్మిది ఎమర్జింగ్ ప్లేయర్స్ టోర్నమెంట్లో ఇండియా విజయం సాధించడానికి కోహ్లీనే కారకుడు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్లో కోహ్లీ భారతదేశం కొరకు ఒక వంద పరుగులు సాధించాడు. పదిహేడు పరుగుల తేడాతో ఇండియా ఆటతో గెలు గెలుపొందింది. రెండు సెంచరీలు, రెండు అర్ధ సెంచరీలు సహా ఏడు మ్యాచ్ల్లో మొత్తం మూడు వందల తొంభై ఎనిమిది పరుగులతో కోహ్లీ ఆ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు సాధించిన వాడు అయ్యాడు.
కోహ్లీ. ఆ తరువాత ఐపీఎల్. కోహ్లీ రెండు వేల ఎనిమిది ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఆడాడు. రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ మొదటి సీజన్కు ముందు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పన్నెండు లక్షలకి అతన్ని కొన్నది. ఐపీఎల్ మొదటి సీజన్లో అతను అంతగా బాగా ఆడలేదు. పదమూడు ఇన్నింగ్స్లో సగటున పదిహేడు పరుగులతో మొత్తం నూట అరవై ఐదు పరుగులు మాత్రమే చేశాడు. తన బౌలింగ్లో డెక్కన్ ఛార్జర్స్ పైన మాత్రమే కేవలం రెండు వికెట్లు తీశాడు. ఆ సీజన్ మొత్తంలో కేవలం రెండు క్యాచ్లు మాత్రమే పట్టుకున్నాడు. కానీ ఐపీఎల్ రెండవ సీజన్లో అతను కొద్దిగా మెరుగయ్యాడు. అతడు అక్కడ పదకొండు ఇన్నింగ్స్తో రెండు ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ పరుగులు సరాసరితో రెండు వందల పదిహేను పరుగులు చేశాడు. తొమ్మిది మ్యాచ్లు రెండు రన్అట్లు తీసుకున్నాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ మూడవ సీజన్లో అతను రెండవ అర్ధశతకములు సాధించాడు. ఆసక్తికరంగా ఇతను రాయల్ ఛాలెంజ్ బెంగళూరు తమ జట్టులో నిలుపుకున్న ఏకైక ఆటగాడు. వారు రాహుల్ ద్రావిడ్, రాస్ టేలర్ కన్నా ఇతనే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. వన్డే ఇంటర్నేషనల్ ఒక రోజు ఆడే అంతర్జాతీయ ఆట. జనవరి రెండు వేల పదిలో బంగ్లాదేశ్లో జరిగిన మూడు దేశంలో టోర్న టోర్నను నుండి వయసులో అతని కన్నా పెద్దవాడైన బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్ తప్పుకోవడంతో ఇండియా ఆడిన ఐదు మ్యాచ్ల్లోనూ కోహ్లీ ఆడాడు. రెండు వేల పది జనవరి ఏడున బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో పరుగులు లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో చాలా త్వరగా ఇండియన్ బ్యాటింగ్ కుప్పకూలిపోయింది. దానికి ప్రతిగా తొమ్మిది పరుగులకే శ్రీలంక చేతిలో మొదటి వికెట్ పడిపోయిన తర్వాత ఒక గెలుపును తమ ఖాతాలో నమోదు చేసుకోవడంలో ఇండియాకు సహాయంగా అతను తొంభై ఒక పరుగులు అత్యధికంగా స్కోర్ చేశాడు. వారు వారి లక్ష్యాన్ని త్వరగా చేరుకున్న తర్వాత ఒక బోనస్ పాయింట్తో ఇండియాకు విజయాన్ని అందించడానికి అతను వికెట్ కోల్పోకుండా చివరి వరకు ఆడి డెబ్బై ఒక పరుగులు వద్ద ముగించాడు. తర్వాతి రోజు బంగ్లాదేశ్తో ఆడిన మ్యాచ్లో అతను తన రెండవ ఓడిఐ సెంచరీ చేసి తమ సాధిస్తున్న పరుగులతో తన ఖ్యాతిని ఇనుమడింపజేసుకున్నాడు. ఆ టోర్నమెంట్ సమయంలో అతను తన ప్రదర్శనకు బాగా ప్రశంసలు అందుకున్నాడు. ప్రపంచ కప్ రెండు వేల పదకొండు ప్రపంచ కప్లో బంగ్లాదేశ్తో ఆడిన ప్రారంభ మ్యాచ్లో కోహ్లీ వంద పరుగులు చేశాడు. తన ఊరివాడైన వీరేంద్ర నెహ్వాగ్తో కలిసి అతడు రెండు వందల మూడు పరుగుల భాగస్వామ్యాన్ని కూడా కలిగి ఉన్నాడు. అతను సురేష్ రైనా కన్నా ముందు బరిలోకి దిగటానికి ఎంపికయ్యాడు మరియు ప్రపంచ కప్లో ఆడిన మొదటిసారే వంద పరుగులు చేసిన మొదటి భారతీయుడు అయ్యాడు. వంద క్యాచ్ల ఘనత. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై రెండున జరిగిన దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్ సందర్భంగా మహమ్మద్ షమి వేసిన యాభై ఆరువ ఓవర్ రెండవ బంతికి తెంబా బవుమా ఇచ్చిన అవుట్సైడ్ ఎడ్జ్ క్యాచ్ను ఎంతో చాకచక్యంగా క్యాచ్ అందుకున్న విరాట్ కోహ్లీకి టెస్టుల్లో వందో క్యాచ్గా నమోదైంది.
Virat Kohli సినీ నటి అనుష్క శర్మను రెండు వేల పదిహేడులో ఇటలీలో వివాహం చేసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగున జూన్ ఇరవై తొమ్మిదిన జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై గెలిచి టీ ట్వంటీ ప్రపంచ కప్ సాధించిన తర్వాత అంతర్జాతీయ ట్వంటీ టీ ట్వంటీ ఫార్మాట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇక్కడ రావడానికి ఎన్నో కష్టాలు పడి సిక్స్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ ఇన్నింగ్స్, ఇంకా twenty five thousand international runs and eleven thousand T twenty runs, చాలా ఎలా వచ్చినా కొట్టగలిగిన batsman Mister aggressive King Kohli Virat Kohli. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే కామెంట్లో ఎయిటీన్ విరాట్ కోహ్లీ అని ఫ్యాన్స్ ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. Do subscribe and comment and like.